ఓం నమో మహద్భ్యో గురుభ్యః. ఇంతవరకు ఆంజనేయ స్వామి సీతమ్మను తీసుకురావడంలో మనమంతా కూడా గట్టి బలవంతులమేను అని చెప్పాడు. ఇప్పుడు ఏమి చేయాలనో మీ నిర్ణయం చెప్పండి అని అడిగాడు కదా. అందుకని ఈ అంగదుడు, జాంబవంతుడు మొదలుగా కలిగిన వాళ్ళు తమ యొక్క నిర్ణయాన్ని గూర్చి చెప్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడు అది ఈరోజు ఇందులో ఉన్నటువంటి కార్యక్రమం. తస్య తద్వచనం శ్రుత్వా వాలిసూనురభాషత. ఆంజనేయ స్వామి చెప్పినటువంటి మాటలు విన్నాడు. వాలిసూను అంటే అంగదుడు ఈ విధంగా అన్నాడు. అయుక్తంతు వినాదేవీం దృష్టవద్భిశ్చ వానరాహ. మనం సీతమ్మను చూసి వచ్చాం కదా, అటువంటప్పుడు ఆమెను తీసుకొని పోకుండా వెళ్ళడము మంచిది కాదు అంటున్నాడు. సమీపం గంతుమస్మాభి రాఘవస్య మహాత్మనః. మహాత్ముడైనటువంటి ఆ శ్రీరామచంద్రుని యొక్క దగ్గరకు వెళ్ళుట మంచిది కాదు, అంటే సీతమ్మని తీసుకొని వెళ్దాము అంటున్నాడు అన్నమాట. వాయుసూనోర్ బలేనైవ దగ్ధాలంకేతి నశ్రుతం. ఆ ఆంజనేయ స్వామి యొక్క బలము చేతనే లంకంతా కూడా దగ్ధమైపోయిందని మనం ఇప్పుడే విన్నాం. దృష్టాదేవి నచానీత ఇతి తత్ర నివేదితం. మేము సీతమ్మను చూశాము, తీసుకురాలేదు అని నివేదించడము నయుక్తమేవ పశ్యామి, నాకు యుక్తమైనదిగా నాకు అనిపించుటలేదు అన్నాడు. నహి ప్లవనే కశ్చిత్ నాపి కశ్చిత్ పరాక్రమే తుల్య సామరదైత్యేషు లోకేషు హరిసత్తమః. అంటే మనకంటే ఈ సముద్రాన్ని దాటడంలో కానీ, పరాక్రమాన్ని చూపెట్టడంలో కానీ, ఈ దేవతల్లో కానీ రాక్షసుల్లో కానీ సమర్థులు ఎవరూ లేరు. జిత్వాలంకాం సరక్షౌగాం హత్వాతం రావణం రణే సీతామాదాయ గచ్చామః సిద్ధార్థ హృష్టమానసాః. కాబట్టి లంకను జయించి రాక్షసులందరినీ కూడా చంపి రావణుని చంపి సీతామాదాయ గచ్చామహ, సీతమ్మను తీసుకొని వెళదాము. గృహీత్వా యామజానకీం అన్నాడు. ఇంకా ఏమంటున్నా అంటే తేష్వేవం హత వీరేషు రాక్షసేషు హనుమతా కిమన్యదత్ర కర్తవ్యం గృహీత్వా యామజానకీ. ఈ హనుమంతుడు రాక్షసులందరినీ అక్కడ ఉండేటటువంటి వాళ్ళను కొంతమందిని హతమార్చాడు. ఇంకా మనం చేయవలసిందేమున్నది? అక్కడికి పోయి సీతమ్మని తీసుకుని వెళ్ళడమేను అని అంగదుడు అన్నాడన్నమాట.
దాని తర్వాత తమేవం కృత సంకల్పం జాంబవాన్ హరిసత్తమః ఉవాచ పరమప్రీతో వాక్యమర్థవత్ అర్థవత్ అంటూ ఇప్పుడు అక్కడ జాంబవంతుడు ఏమంటున్నాడు చూద్దాం. తమేవం కృత సంకల్పం, అంగదుడు ఈ విధంగా కార్యసాధన విధానాన్ని చెప్పాడు కదా, అది విన్నాడు జాంబవంతుడు. హరిసత్తమః అంటున్నాడు. ఆ వనరోత్తముడైనటువంటి ఆ జాంబవంతుడు ఉవాచ పరమప్రీత, మిక్కిలి సంతోషముతో ఈ విధంగా అన్నాడు. వాక్యం అర్థవత్ అర్థవిత్, అర్థవంతమైనటువంటి మాటలు ఈ విధంగా అన్నాడు. నైషా బుద్ధిర్మహాబుద్ధే యద్బ్రవీషి మహాకపే. ఓ అంగద, నీవు చెప్పినటువంటి మాట సముచితంగా లేదు అన్నాడు. విచేతం వయమాజ్ఞప్తాః దక్షిణాం దిశముత్తమాం, మీరంతా కూడా దక్షిణ దిక్కుకు వెళ్ళి సీతమ్మను వెదకండి అని మాత్రమే వాళ్ళు చెప్పారు. నానేతుం కపిరాజేన నైవ రామేణ ధీమత, మన కపిరాజైనటువంటి సుగ్రీవుడు గాని ఆ రామచంద్రుడు గాని సీతమ్మను తీసుకుని రండు అని చెప్పలేదు. కథంచిత్ నిర్జితాం సీతాం అస్మాభిర్నాభిరోచయేత్. మరి సీతాదేవిని మనం తీసుకుని వెళ్ళుట ఏ విధంగా చూసినా కూడా ఆ శ్రీరామునికి ఇష్టంగా ఉండదు. రాఘవో నృపశార్దూల కులం వ్యపదిశన్ స్వకం ప్రతిజ్ఞాయ స్వయం రాజా సీతా విజయమగ్రత. మనమంతా కూడా మనల్ని అందరినీ కూడా ఇక్కడ పంపించేటప్పుడు నా యొక్క ఇక్ష్వాకు వంశాన్ని ప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, రావణుని చంపి నేను సీతమ్మను తీసుకొని వెళతాను అని. సర్వేషాం కపిముఖ్యానాం కథం మిథ్యా కరిష్యతి, అందరి ముందర చెప్పినాడు కదా, అది మనం సీతమ్మను తీసుకొని పోతే అది వ్యర్థమవుతుంది కదా. విఫలం కర్మ చ కృతం భవేత్ తుష్టిర్న తస్య చ, అతడు చేసిన ప్రయత్నం వ్యర్థమవుతుంది, అది అంత సంతోషాన్ని కూడా ఇవ్వదు అతనికి. వృథాచ దర్శితం వీర్యం భవేద్ వానర పుంగవాహ. దాని తర్వాత మనం ఈ మన ప్రయత్నం అంతా కూడా వ్యర్థమవుతుంది ఆయన సంతృప్తి చెందకపోతేను అని. తస్మాత్ గచ్చామ why survey యత్ర రామః సలక్ష్మణః. కాబట్టి ఆ రాముడు లక్ష్మణుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళదాం. సుగ్రీవశ్చ మహాతేజాః కార్యస్యాస్య నివేదనే. అదేవిధంగా సుగ్రీవునితో కూడా వాళ్ళ ముగ్గురితో అనమాట, రాముడు లక్ష్మణుడు సుగ్రీవుడు వాళ్ళకందరికీ కూడా ఇక్కడికి ఉన్న చోటికి వెళ్ళి మనం జరిగిన విశేషాలన్నింటినీ కూడా వాళ్ళకు చెప్పుదాము అన్నాడు. ఎవరు? జాంబవంతుడు. అంగదుడేమో సీతమ్మని తీసుకునే వెళ్దాము అన్నాడు. జాంబవంతుడు ఏమంటున్నాడు, అది యుక్తం కాదు, ఆ శ్రీరామచంద్రుని యొక్క ప్రతిజ్ఞ నెరవేరదు అని చెప్పాడు. న తావదేషామతిరక్ష్యమానో యథాభవాన్ పశ్యతి రాజపుత్ర యథాతు రామస్య మతిర్నివిష్ట తథాభవాన్ పశ్యతు కాబట్టి ఓ రాజపుత్ర అంగద, నీవు చేసిన సూచనయు త్రోసిపుచ్చదగినది కాదు. కానీ ఆ రాముని యొక్క ఆలోచన అనుసరించి మనము కార్యసిద్ధికై పూనుకొనుట యుక్తము. సీతాదేవి జాడను తెలుసుకుని వచ్చుటకై ప్రభు మనలను ఆదేశించాడు, ఆమెను తీసుకుని వచ్చుటకు కాదు అని నిర్ద్వంద్వంగా ప్రకటించాడన్నమాట మరి జాంబవంతుడు. తతో జాంబవతో వాక్యం అగృహ్ణంత వనౌకసః. జాంబవంతుని మాటను వాళ్ళు అంగీకరించారు. అంగద ప్రముఖ వీర హనుమాంశ మహాకపి, అంగదుడు మొదలుగా కలిగిన వాళ్ళు, ఆంజనేయ స్వామి కూడా జాంబవంతుడు చెప్పింది సరైందన్నాడు. ప్రీతిమంత తతఃసర్వే వాయుపుత్ర పురస్సరాః మహేంద్రాద్రిం పరిత్యజ్య పుప్లుః ప్లవగర్షవాహ. మహేంద్ర పర్వతాన్ని దాటి వాళ్ళు ఆ వానరులంతా కూడా మేరుమందర సంకాశ మత్తాయో మహాగజాః ఛాదయంతైవాకాశం మహాకాయ మహాబల. అంటే ఇక్కడ మహేంద్ర పర్వతం నుంచి వాళ్ళు వస్తూ ఉన్నారన్నమాట. ఎక్కడికి పోతున్నారు వాళ్ళు అంటే, యత్తం మధువనం నామ సుగ్రీవస్యాభిరక్షితం అదృశ్యం సర్వభూతానాం సర్వభూత మనోహరం. ఈ మధువనం అనేది ఒకటి ఉంది, సుగ్రీవుని యొక్క ఉద్యానవనం అన్నమాట. సుగ్రీవుడు దాన్ని కాపాడుతూ ఉన్నాడు. అది సమస్త ప్రాణి ఎవరు కూడా అక్కడికి వెళ్ళలేరు. అందరికీ చూడటానికి చాలా అందంగా ఉంటుందన్నమాట. యద్రక్షతి మహావీర సదా దధిముఖ కపి అంటున్నాడు. దధిముఖుడు అనే ఒక వానరుడు ఈ మధువనాన్ని కాపాడుతూ ఉన్నాడు. మాతులః కపిముఖ్యస్య సుగ్రీవస్య మహాత్మనః. అతడు ఎవరంటే సుగ్రీవునికి మేనమామ అన్నమాట. ఎవరు? ఆ దధిముఖుడు. తే తద్వనం ఉపాగమ్య బభూః పరమోత్కటాః వానరాః వానరేంద్రస్య మనఃకాంత మతం మహత్ అన్నమాట. మరి ఆ సుగ్రీవుడు మానసోల్లాసమును గూర్చేటటువంటి ఆ మహావనమును సమీపించిందనమాట. అక్కడ పోవాలనుకున్నారు కదా, సమీపించగానే ఆ మధుపానమునకై ఎంతో ఆరాటపడ్డారు అన్నమాట. వానరాహ వానరేంద్రస్య మనఃకాంత తమం మహత్తని. బభూహు పరమోత్కట అంటే ఏమిటి? మధుపానం చేయాలని అనుకున్నారు. తతస్తే వానరాహృష్ట దృష్ట్వా మధువనం మహత్ కుమారమభ్యయాచంత మధూని మధుపింగళ. అంటే మధువు తాగుతామని అడిగారనమాట వాళ్ళు. తతః కుమారస్తాన్ వృద్ధాన్ జాంబవత్ ప్రముఖాన్ కపిన్ హనుమాన్య దదౌ తేషాం విసర్గం మధుభక్షణే. మధుపానం చేయడానికి వాళ్లకు అనుమతి ఇచ్చాడన్నమాట అంగదుడు. తే నిసృష్టాః కుమారేణ ధీమతా వాలిసూనునా వాయు హరయ సముపద్యంత ద్రుమాన్ మధుకరాకులాన్. అందువల్ల వాళ్ళు ఆ మధుభక్షణానికి వాళ్ళు అనుమతి రాగానే ఆ చెట్లంతా కూడా ఎక్కి పైకి ఎక్కారన్నమాట వాళ్ళు. భక్షయంత సుగంధీని మూలానిచ ఫలానిచ అంటున్నాడు. ఆ కమ్మని దుంపలను మధుర ఫలాలని వాళ్ళు భక్షిస్తూ జగ్ముహు ప్రహర్షంతే, అమితానందాన్ని పొందారట. తతశ్చాను మతా సర్వే సంప్రహృష్టా వనౌకసః ముదితాః ప్రేరితాశ్చాపి ప్రవృత్యంతో భవంతతః అన్నమాట. వాళ్ళంతా కూడా కేరింతలు కొడుతూ చేస్తున్నారు. ఏ విధంగా ఏంటంటే గాయంతి కేచిత్ ప్రణమంతి కేచిత్, కొంతమంది పాటలు పాడుతున్నారు, కొంతమంది నమస్కరిస్తున్నారు, నృత్యంతి కేచిత్ నృత్యం చేస్తున్నారు కొంతమంది, ప్రహసంతి కేచిత్ కొంతమంది ఈ మామూలుగా పక్కపక్క నవ్వుతూ ఉన్నారన్నమాట. పతంతి కేచిత్ విచరంతి కేచిత్, కొంతమంది చెట్లుండి కింద పడుతున్నారు, దాని తర్వాత కొంతమంది ఎగురుతూ ఉన్నారన్నమాట. ప్లవంతి కేచిత్ అని. పరస్పరం కేచిత్ ఉపాశ్రయంతే పరస్పరం కేచిత్ ఉపాక్రమంతే, ఒకరిపైన ఒకరు ఆశ్రయం, ఒకరినొకరు పట్టుకుంటున్నారు. దాని తర్వాత ఏం చేస్తున్నాడు? ఉపాక్రమంతే అంటున్నాడు. ఈ కోతులు ఒకరి వీపు పైన మరొకరు ఎక్కుతారు కదా, ఆ విధంగా చేశారనమాట. పరస్పరం కేచిద్ ఉపబ్రువంతే పరస్పరం కేచిద్ ఉపారమంతే, మరి ఒక్కొక్కరు మాట్లాడుకుంటున్నారు, మరి కొంతమంది పరస్పరం ఆటలాడుకుంటున్నారు. ద్రుమాద్రుమం కేచిద్ అభిద్రవంతే, ఒక చెట్టుపై నుంచి మరొక చెట్టుపై కొంతమంది పోతున్నారు. చితవనగాగ్రాన్ని పతంతి కేచిత్, ఆ పర్వతాలపై నుంచి కింద పడుతున్నారు. అంటే ఇవన్నీ కూడా వానర చేష్టలు అన్నమాట. మహీతలాత్ కేచిదుదీర్ణ వేగాః మహాద్రుమాన్య అగ్రాన్ని అభిపతంతి అంటున్నాడు. ఇంకేమిటంటే ఈ ఆ చెట్లు ఈ చెట్లపై నుంచి ఎక్కడము కింద పడటము చేస్తున్నారు. ఇంకా ఈ విధంగా తతోవనం తత్పరిభక్ష్యమాణం ద్రుమాంస విధ్వంసిత పత్ర పుష్పాన్ని, ఇదంతా ఈ విధంగా చేయడం వల్ల ఏమైంది? మధువనం అంతా కూడా ధ్వంసం అయిపోయింది. ఆ కాయలు పండ్లు పుష్పాలన్నీ కూడా కింద రాలిపోయాయి. చకార భూయో మతిముగ్ర తేజాః వనస్య రక్షాం ప్రతి వానరేభ్యః. ఆ వనాన్ని రక్షించేటటువంటి దధిముఖుడున్నాడు కదా, అతడు హెచ్చరించాడన్నమాట. ఉవాచ కాంసిత్ పరుషాణి దృష్టం అసక్తమన్యాంశ తలైర్జగాన సమేత్య కైశ్చిత్ కలహం చకార తథైవ సామ్నోపజగామ కాంసిత్. మరి కొంతమందిని అరచేతులతో తెరిచాడు, మరి కొందరిని సమీపించి వారితో కలహం పెట్టుకున్నాడు. ఎవరు? ఈ దధిముఖుడు. ఎందుకంటే ధ్వంసం చేస్తున్నారు కదా, వనాన్ని రక్షించేది అతడే కాబట్టి. నకైస్తుదంతో దశనైర్దశంతః తలైశ్చ పాదైశ్చ సమాపయంతః. ఈ మధుపానమత్తులై ఉన్నారు వీళ్ళు కూడా, వానరులు కూడా సామాన్యులు కాదు కదా. వాళ్ళు దధిముఖుని గోళ్లతో గీకారట. అదే చెప్తున్నాడు, నకైస్తుదంతః దశనైః దశంతః, దాని తర్వాత దంతాలతో కొరికారట. తలైశ్చ పాదైశ్చ సమాపయంతః, చేతులతో కొట్టారు, పాదాలతో తన్నారు. ఈ విధంగా మదాత్కపిం తం కపయ సమగ్రాహ మహావనం నిర్విషయం చ చక్రుహు. ఈ విధంగా దధిముఖంతో కొట్లాట పెట్టుకొని ఆ మధువనాన్ని ధ్వంసం చేశారు వానరులంతా కూడాను. హరి ఓం తత్సత్.